జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను జోబవయ్యా. ఆ జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను జోబవయ్యా. వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజ నేత్రం పరమ పవిత్రం, పంకజ నేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. మౌనంగానే పెదవులని మొక్క నీకు చెబుతుంది, తిరిగిన కొద్దీ ఉదయమని అర్ధరాత్రిలో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం మీ అందరికీ ఎంతో ఇష్టమైన సింధు భైరవి రాగం తనకు స్వరాలు ఎలా సాధన చేయాలి, నాలుగు శృతులు. ఇదివరకు ఒకటో శృతులు ఎలా సాధన చేయాలని వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగు శృతిలో ఈ రాగ సంచారము మరియు గమకముల బుక్, ఈ బుక్ మీకు సాధన కొరకు కావాలనుకుంటే ఈ 9550485589 అనే నెంబర్ కాల్ చేస్తే మీరు ఈ బుక్ పోర్టల్ ద్వారా తెప్పించుకొని సాధన చేయొచ్చు. ఇందులో 26 రాగాలకి మీకు స్వరాలు అందుబాటులో ఉన్నాయి. చాలామంది సంగీత అభిమానులు బుక్ హోటల్లో తెప్పించుకొని చాలా చక్కగా ఉంది గురుగారు అని చెప్పి నన్ను అభినందనలు తెలియజేస్తూ చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈ సింధు భైరవి తాలూకు ఆరోహణ అవరోహణ నాలుగు శృతులు. సరిగమ పదని స సని ద ప మగరి స షడ్జమము, శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణ కూడా హెచ్చు షడ్జము, కైసిక నిషాదము, శుద్ధ దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, శుద్ధ రిషభము, షడ్జమము. అయితే ఇందులో కొన్ని పాటలకు మాత్రం ఇప్పుడు వెంకటాచల నిలయం అటువంటి పాటలకి మనకేమో చతుశ్రుతి దైవతము అలాగే ప్రతి మధ్యమ కూడా అన్యస్వరాలుగా ఉపయోగించడం జరుగుతుంది. ఆ సందర్భం బట్టి మనం అవి ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట అన్యస్వరాలు. ముందు ఆరోహణ అవరోహణ చూద్దాం. నాలుగు శృతిలో సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. షడ్జమము, శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జమము. అవరోహణ హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, శుద్ధ దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, తర్వాత సాధారణ గాంధారము, శుద్ధ రిషభము, షడ్జమము. ఇందులో మనకి ఇదివరకు మనం రెండు స్వరాలు అన్య స్వరాలని చెప్పుకున్నాము. ఇక్కడ ఇది శుద్ధ దైవతం కదా, చతుశ్రుత దైవతం కొన్ని సందర్భంలో వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ ఇది శుద్ధ మధ్యము, ప్రతి మధ్యమం కూడా అన్యస్వరంగా కొన్ని సందర్భంలో ఉపయోగించే అవకాశం ఉందన్నమాట ఈ రాగంలో తీసుకుంటాము. అయితే ఈ సింధు భైరవి అలాగే హిందుస్థానీ తోడి అనే రాగం కూడా చాలా దగ్గర దగ్గర సంబంధంతో ఉంటాయన్నమాట. కొద్దిపాటి మార్పులతో ఆ రాగాల త్వరగా ఆ మార్పులు జరుగుతాయి. ఆ నెక్స్ట్ వీడియోలో మీకు ఈ హిందుస్థానీ తోడి రాగం కూడా స్వరాలు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. ఆ తేడా ఈ సింధు భైరవికి అలాగే హిందుస్థానీ తోడి రాగం తేడా కూడా మీకు చెప్తూ ఆ వీడియో చేస్తాను. ఈ వీడియోలో మాత్రం మనం కేవలం ఇప్పుడు నేను వాయించిన పాటలు కూడా సింధు భైరవి రాగంలో ఉండేవి. వెంకటాచల నిలయం, అలాగే మౌనంగా ఎదగమని, జగదభిరామ రఘుకుల స్వామి పాటలు ఇప్పుడు ప్లే చేస్తాను అవన్నీ కూడాను. తర్వాత ఇప్పుడు మనం రాగ సంచార గమకంలో స్వరాలకు వెళ్తాం. ఒకటోది సరి మా మ పద స ని స ని స ని స ని ద ప మ ద. సరి మా మ ప ద స ని స ని స ని స ని స ని ద ప మ ద. పదని పదని పని ద ప మ గ ప. పదని ని ద ప మ గ ప. మా గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ. మా గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ. తర్వాత 4 నీ స సగరి నీ స ని ద స. నీ స సగరి నీ స ని ద స. ఇక్కడ తారాస్థాయిలో స్వరం ఉంది, మధ్యమంలో పాడి మీకు తారాస్థాయిలో ప్లే చేసి చూపిస్తాను. సరిగమా గమ మమ గరి సని. ఇక్కడ చూసారా, ఇక్కడ మా వన్ మా టూ రెండు కూడా వస్తున్నాయి అనమాట. అంటే శుద్ధ మధ్యమ ప్రతి మధ్యమ పక్క పక్కన వస్తున్నాయి. సరిగమా గమ మమ గరి సని నీ గరి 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 స. ఇది శుద్ధ మధ్యమం. చూసారా, గమ మమ గమ మమ అంటే మా వన్ మా టూ, ఇది మా టూ ప్రతి మధ్యమం. 6 స గరి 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 సని నేరి సరి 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 సని the the సని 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 ద ని ద ప మ మ ప ని స ని ద. స గ రి గరి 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 సని నీరి సరి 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 సని the the స ని స ని స ని స ని ద ప మ మ ప ని స ని ద. పదని పని ద ప మగ ప మగని పని ద ప మగ ప. మా గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ. మా గ రి స ని ద ని ప మ గ రి ని ద ప మ. ఈ విధంగా మన పూర్వీకులు ఎంతో శ్రమపడి తయారు చేసిన ఈ సంగీత, ఈ స్వరాలు, ఈ రాగాలు, ఈ కీర్తనలు, కృతులు, వర్ణాలు అన్నీ కూడా మనం భక్తి శ్రద్ధలతో నేర్చుకున్నందువల్ల వాటిని చాలా చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. సంగీతం భక్తి ప్రధానమైనది అనమాట, దైవాంశ సంభూతమైనది. అది మాత్రం మీరు గ్రహించగలరు. మనం సంగీతం నేర్చుకునేటప్పుడు పెద్దల ఏడ, గురువుల ఏడ గౌరవం ఉండాలి, భగవంతుని ఏడ మనకి భక్తి ఉండాలి. ఇవన్నీ లభించినాడు దానికి తోడు కఠోరమైన సాధన, అది ప్రధానం. చాలామంది అడుగుతారు, ఏదైనా నేర్చుకుంటే ఎన్నాళ్ళకి వచ్చేస్తుంది గురువుగారు అని చెప్పారు. ఎన్నాళ్ళకి రావడం ఏంటండి, మన సాధన మీద ఆధారపడి ఉంటుంది. ఎంత కష్టపడి సాధన చేస్తే అంత తొందరగా మనం దాన్ని సాధించే అవకాశం ఉందన్నమాట. అది ప్రధానం. కాబట్టి మీరందరూ ఈ రాగాన్ని నేర్చుకోండి, ఈ రాగం మీద ఉండే పాటలు నేర్చుకోండి. మంచి సంగీతంలో మీరందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ.